అభిలాష ఏమిటంటే బిడ్డలను సిద్ధపరిచి మనకి ఎక్కడైతే ఆరాధనలు ప్రారంభించబడ్డాయో ఆ ప్రాంతాలకి వీళ్ళని పంపాలి అన్నది నా హృదయాభిలాష. బైబుల్ తర్ఫీదు వీరి కొరకు ప్రారంభం చేస్తూ ఉన్నాం. యాక్చువల్లీ కొంత ఆలస్యం జరిగింది. కారణం ఏమిటంటే వాస్తవంగా కొద్ది దినాల్లో ప్రయాణం ఉంది, వేరే దేశానికి వెళ్ళి వాక్యం అందించవలసినటువంటి ప్రయాణం ఉంది కదా. ఆ కారణం చేత బైబిల్ క్లాసెస్ ఇంకా ప్రారంభించబడలేదు. బట్ కానీ బైబిల్ తర్ఫీదులు బిడ్డలకు, యవ్వన బిడ్డలు ఆసక్తి కలిగిన వారికి అందజేసి ప్రభు యొక్క పరిచర్య కొరకు వారిని సిద్ధపరచాలి అన్నది హృదయాభిలాష. దానిని బట్టి దేవుని వందనాలు. బిడ్డలు అనేకమైన విషయాలు జ్ఞాపకం చేశారు, కానీ ఒక్క మాటను నేను చెప్పి ఆరాధనలోనికి వెళదాం. కీర్తనాకారుడు దావీదు ప్రధానంగా ఈ 132వ కీర్తనలో నాలుగు ప్రధానమైన విషయాలు కనపడతాయి. నాలుగు విషయాలు కనపడతాయి. మొట్టమొదటి 5 వచనాల్లో కీర్తనాకారుడు మనల్ని ఏమని హెచ్చరిస్తాడంటే, give right place to God. దేవునికి ఇవ్వవలసిన స్థానము చెప్పాలి, చెప్పాలి, చెప్పాలా, మరలా చెప్పాలి. దేవునికి ఇవ్వవలసిన స్థానము. ఏ స్థానం ఇస్తాం మనం జీవితంలో? ఏ అర్నక్క? అర్నక్క సంగతి వదిలేయండి, మిగిలిన వాళ్ళ సంగతి చెబుదాం. ఏ స్థానం ఇస్తాం? ఆఖరి స్థానం ఇస్తాం. You need to give the right place to God. దేవునికి సరైన స్థలము ఇవ్వాలి. 7వ అధ్యాయంలో, 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయంలో మీరు తర్వాత చదవండి, 8వ వచనం నుండి. ఆ 2వ వచనంలో కూడా దావీదు తన అంతఃపురంలో నుండి బయటకు వస్తాడు. తన అంతఃపురంలో నుంచి బయటకు వచ్చి చూడగానే తనేమో మంచి భవంతులో బ్రతుకుతా ఉన్నాడు, దేవుని యొక్క మందస్సం ఏమో డేరాలో ఉంది. ఆ సన్నివేశం దావీదుని కలిచివేసింది. అయ్యో, నేను బాగున్నానే, బ్రహ్మాండంగా నేను బ్రతుకుతున్నాను, నా దేవుని మందస్సం ఎక్కడుంది చెప్పాలా, ఇటువైపు చూడాలా, నా దేవుని మందస్సం ఎక్కడుంది? గుడారములో ఉంది. కాబట్టి నేను దేవుని కొరకు ఒక మందిరాన్ని కట్టాలని తీర్మానం చేసుకున్నాడు. నాకు తెలియదు కానీ మీరు ఎప్పుడైనా ఏదైనా మొక్కుబడి చేసుకున్నారా? ఉందా అలవాటు అసలు? మొక్కుబడి అంటే తెలుసా? మొక్కుబడి అనగానే గుడదలో పోయి అరే జుట్టు ఇయటం కాదురు, ఎవడికి కావాలా జుట్టు, నీ జుట్టు అదంతా ఎవరికి కావాలా? అది కాదు మొక్కుబడి అనగా. చూడండి అమ్మ, పిల్లలు ఎవరు ఏడుస్తున్నారు చిన్న. మొక్కుబడి అనగానే ఏం గుర్తొస్తుంది? ఆ పొట్టేల దేశంపై బలి ఇయటమో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో అది జ్ఞాపకానికి వస్తూ ఉంటుంది. మొక్కుబడులు అంటే అది కాదు, దేవుని సన్నిధిలో ఒక ఒడంబడిక చేసుకోవడం, ఒక తీర్మానం చేసుకోవడం. ప్రభు ఈ కార్యమును చేస్తే, లేకపోతే నేను ఇలా బ్రతుకుతాను ఈ కార్యం చేసేదాకా, ఇదిగో నాకు ఉద్యోగం వస్తే ఇలాగ నేను జీవిస్తా, ఒక మొక్కుబడి. నేను చిన్నప్పుడు మా సండే స్కూల్ టీచర్ ఆ మాట చెప్తే తెలియదు కదా పసితనం, నా చెప్పులు ఎవరో కొట్టేశారు, పోయి పోయి నా చెప్పులే కొట్టేశారు. నా చెప్పులు కొట్టేస్తే సండే స్కూల్ టీచరు ఒకరోజు మొక్కుబడిని గూర్చి జ్ఞాపకం చేస్తూ ఉంది. నేను తెలిసి తెలియని వయసులో, ప్రభు నా చెప్పులు కనుక దొరికితే ఒక 3 నెలల పాటు నీ మందిరాన్ని క్లీన్ చేస్తా. నిజం, నాకు తెలియదు, కానీ తప్పేం కాదు అది. మొక్కుబడి చేసుకోవడం. అదృష్టం ఏంటంటే, గొప్ప సంగతి ఏంటంటే, ఆల్రెడీ నా చెప్పులు సగం చినిగిపోయండి కింద, ఎవడికి అక్కర్లేదు అనుకుంటా, తీసుకొచ్చి అక్కడ ఇడిచేసి వెళ్ళిపోయాడు. ఆల్రెడీ కింద నడుస్తా ఉంటే భూమి అంతా తగులుతుంది దానికి, అయ్యవుడు కావాలా, నాకంటే దరిద్రుడు ఉన్నాడు ఆడుడు. కొట్టేసి పోయి లక్కీ ఏంటంటే తీసుకొచ్చాడు. ఇప్పుడు ఏంటి, నేను మొక్కుబడి చెల్లించాలా ఆగాలా? నేను మొక్కుబడి చేసుకునేది ఏమిటి? 3 నెలల పాటు మందిరం. దేవుని మహాకృప ఏంటంటే కొన్ని సంవత్సరాల పాటు మందిరం క్లీన్ చేసే కృప దేవుడు నాకు ఇచ్చాడు. నేను పాలిటెక్నిక్ చదివేటప్పుడు, ఇంజనీరింగ్ చేసేటప్పుడు కూడా మందిరము నా భాగం. మా పాస్టర్ గారు పొద్దున్న లేచేసరికి బెతస్తా ప్రార్థనా మందిరం అని రఘుయేలు గారు పాస్టర్ గారు, వారు గోరీలపేటలో కాకినాడలో మందిరం ఉంది. ఆయన లేచేసరికి అక్క నర్సు, అయ్యగారు లేచేసరికి నేను బండి అంతా బయట పెట్టి మందిరం అంతా ఊడ్చి శుభ్రం చేసి, వరండా అంతా శుభ్రం చేసి, బండి శుభ్రం చేసి ఒక రౌండ్ వేసి వచ్చేవాడిని బండితో. చేతకు అట్ట నేర్చుకున్నా, బండి నాకు వచ్చేది కాదు. సరే మెచ్చుకు ఆయన ఏదైనా మళ్ళీ అన్నకి చెప్పేవాడు, అన్న మీరు ఎప్పుడైనా ఏదైనా పని అయితే చేయాలంటే నాకు బండి రావాలి కదా, అందుకే ఒక రౌండ్ వేసి వచ్చాను అన్న అని అన్నకి చెప్పేవాడిని. సరే అది వేరే సంగతి. అంటే మొక్కుబడి చేసుకోవడం, దేవుని సన్నిధిలో ఒక మొక్కుబడి చేసుకునడం మన జీవితాలకు దీవెన. దావీదు ఏమని మొక్కుబడి చేసుకున్నాడు చెప్పండి? 132వ కీర్తన ప్రకారముగా దావీదు ఏమని మొక్కుబడి చేసుకున్నాడు చెబితే బైబిల్ ఇస్తా. పాస్టర్ గారు కాకుండా బైబిల్ ఇప్పుడు చదవద్దు అమ్మా. మందిరం కట్టాలని, మందిరం కట్టాలన్నదే, మందిరం కట్టాలన్నది ఆశ. కవిత చదువుతున్నాం ఇప్పుడు. ఇంకా ఇంకా అంటే మీరందరు ఇక్కడ లేరని అర్థం. ఫెయిల్ నువ్వు ప్రసంగం చేసిన వాళ్ళు చెప్పాకండి. చెప్పాలి చెప్పాలి, ఎవరు చెబుతారు? అది ఉందండి, మందసం గుడారంలో ఉంది కాబట్టే దావీదుకు దుఃఖం కలిగింది, మందిరం కట్టాలనుకున్నాడు. ఈ మందిరము కట్టే వరకు ఒక దేవుని సన్నిధిలో ఒక మొక్కుబడి చేసుకున్నాడు, ఒక వడంబడిక చేసుకున్నాడు. ఏమేం చేసుకున్నాడు తెలుసా? ఇది కనుక చేస్తే మనం చేసుకుంటే గుండె ఆగిపోద్ది మనకి. నిజం. దావీదు ఏమని మొక్కుబడి చేసుకున్నాడంటే, ఇదిగో 3వ వచనం నుండి చదువుదాం. 3వ వచనం నుండి రెండవ వచనం కూడా చదువుదాం. 3వ వచనం, యెహోవా యొక్క బలిష్ఠునికి యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక మొక్కుబడి చేసెను. ఎట్లనగా యెహోవాకు నేను ఒక నివాస స్థలము చూచు వరకు. అంటే అంటే చెప్పాలా అంటే ఏమిటి? యెహోవాకి యాకోబు బలిష్ఠునికి ఆయనకు ఒక నివాస స్థలము నేను చూసిందాకా ఏం చేయడు చెప్పాలా? నా వాస స్థలమైన నా గుడారమా దావీదు గారికి ఉంది, రాజు గారికి ఉంది. దావీదు గారికి ఏముంది? బొంగలా ఉంది, బిల్డింగ్ ఉంది కదా. దావీదు గారు అంటాడు, నా వాసస్థలమైన గుడారములోనికి నేను ప్రవేశించను. అది మొక్కుబడి. ఒకటో మొక్కుబడి ఏంటి చెప్పాలి, ఇప్పుడైనా చెప్పాలి కనీసం. నేను నా ఇంటికి పోను, నా ఇంట్లో నేను నివసించను. రెండో మొక్కుబడి ఏం చేశారంటే, నేను పరుండు మంచం మీద పడుకోవాలి దావీదు. నిజం, మీలో చాలామంది కొంతమందికి కింద పడుకునే అలవాటు ఉంటుందేమో, మంచిది అలవాటు అది. అయితే చాలామందికి పరుపుల మీద పరుపు కనీసం 2.5 ఫీట్లు ఉండకపోతే నిద్రపోవట్లా. పరుపు అయితే కొనుక్కుంటున్నారు కానీ నిద్రను కొనుక్కోలేకపోతున్నారు, అది వేరే సబ్జెక్టు. గమనించవలసింది ఏమిటంటే, దావీదు చేసుకున్న మొక్కుబడులు దాదాపు 3 మొక్కుబడులు చేసుకున్నాడు. ఒకటేమో నా నివాస స్థలానికి నేను వెళ్ళనన్నాడు. రెండోదేమో నా మంచం మీద నేను పరుండును అని చెప్పాడు. మూడవది, నా కన్నులకు నిద్రను రానియను, నా కనురెప్పలకు కునిగుపాటు. ఎంత గొప్ప తీర్మానమో చెప్పండి, ఎంత గొప్ప తీర్మానము. ప్రభు సన్నిధిలో తీర్మానం చేసుకున్నాడు ఆ మాట. నా ఇంటికి నేను వెళ్ళను దేవుని మందిరం కట్టిందాక. కట్టలేకపోయాడు. దేవుని అతను ఏ నివాస స్థలములో అయితే రాజభవంతులో ఉండాలో తను మొక్కుబడి చేసుకున్న నాటి నుండి మరణించే వరకు ఆ దేవుని ఆ నివాస స్థలంలో తను లేడు. తను మొక్కుబడి చేసుకున్న రీతిగానే తను బ్రతికాడు. ఈ రోజున ప్రియ సంగమా, దేవుని సన్నిధిలో ఒక మొక్కుబడి చేసుకునే విశ్వాసులముగా ఉందుముగాక. దేవునితో ఒక వడంబడిక చేసుకునే విశ్వాసులుగా ఉందుముగాక. దేవునితో ఒక దేవునితో ఒక నిబంధన చేసి దాని చొప్పున జీవించే వారముగా ఉందుముగాక. మొట్టమొదటిదేనేమో దావీదు గారు మొట్టమొదటి విషయం, మొదటి 5 వచనాలు తన జ్ఞాపకం చేసింది ఏమిటంటే, giving a right place to God, దేవునికి సరైన స్థానం ఇవ్వడం. రెండవది, expressing a great worship, a joyful worship to the Lord, దేవునికి సంతోషకరమైన ఆరాధన చెల్లించడాన్ని గురించి 6వ వచనం నుండి 9వ వచనం వరకు జ్ఞాపకం చేస్తున్నాడు. మూడవది 10వ వచనం నుండి 12వ వచనం వరకు కీర్తనాకారుడు పిల్లల ప్రధానంగా దేవుని సన్నిధిలో దేవుని యొక్క నిబంధనను జ్ఞాపకం చేస్తున్నాడు. He reminded God and his faithful covenant. దేవుని యొక్క నిబంధనను జ్ఞాపకం చేసి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. 13వ వచనం నుండి 18వ వచనం వరకు కీర్తనాకారుడు పిల్లరా దేవుని యొక్క ఆశీర్వాదములను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు.
దేవుడు ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చాడు కదా, వాటిని జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ రోజున ప్రభుని ఆరాధించడానికి వెళ్ళే ముందుగా దేవుని సన్నిధిలో నీ వడంబడిక ఏమిటి? కీర్తనాకారుడు దావీదు అనేక వడంబడికలు చేసుకున్నాడు. అయ్యా, చిరకాలము నీ సన్నిధిలో నేను నివసిస్తానని తీర్మానం చేసుకున్నాడు. అలానే బ్రతికాడు. మనం ఎప్పుడు ఇంటికి పోదామా అని చూస్తాం, ఎంత ఆలస్యంగా మందిరానికి వెళ్ళొచ్చో చూస్తాం. ఎవరు ఏ పని లేకపోయినా ఎవడో ఒకడికి ఫోన్ చేసి కబుర్లు చెబుతాం. మందిరానికి వచ్చినా కూడా ఫోన్ మాట్లాడడం ఆగదు. పిల్లారా, ఈ రోజున దేవుని సన్నిధిలో ఒక మొక్కుబడి చేసుకుందాం. According to your commitment, according to your decision, God will bless you. దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవునితో ఒక మొక్కుబడి చేసుకుంది, అయ్యా ఇలా నీ కొరకు బ్రతుకుతానయ్యా. నాకు తెలిసిన ఒక దైవ సేవకుడు, అనేక మంది దైవ సేవకులు ఉన్నారు, కానీ భక్త సింగ్ గారు దేవుని సన్నిధిలో చేసుకున్న వడంబడికలలో ఒక వడంబడిక ఏమిటంటే, నేను సువార్త ప్రకటించకుండా భోజనం చేయను. సువార్త ప్రకటించకుండా, మనం సువార్త ప్రకటించకుండా కుంభాలు కుంభాలు ఎన్నిసార్లు అయినా తింటాం, ఎంతసేపు అయినా సువార్త ప్రకటించకుండా నేనేమి భోజనం. ఎంత తీర్మానం పిల్లరా. ఈ ఉదయకాల సమయంలో ఆత్మీయ బిడలగా దేవుని సన్నిధిలో ఒక మొక్కుబడి చేసుకొని ఆ మొక్కుబడి చొప్పున బ్రతుకుదుముగాక. అందరం లేచి నిలబడదాం. కొద్ది నిమిషాలు ప్రభుని ఆరాధన చేద్దాం. యేసయ్యకు కృతజ్ఞత చెల్లిద్దాం. దేవా.